22న అయోధ్యలో శ్రీరామ మందిరంలోని బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరగనుంది. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట బ్రాహ్మణ వీధిలోని శ్రీ సీతారాముల దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు ఆలయ చైర్మన్ కారంచెట్టి మల్లికార్జున శర్మ తెలిపారు. అనంతరం మల్లికార్జున శర్మ ఆలయంలో మీడియాతో మాట్లాడారు. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ పురస్కరించుకొని గణపతి పూజ, కలశ స్థాపన, లక్ష తులసి పూజలు జరుగుతాయన్నారు. అదేవిధంగా శ్రీరామునిపై భక్తి గీతాలు, కోలాటం నృత్యాలు తదితర సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని తెలియజేశారు. ఆధ్యాత్మిక పూజల్లో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి అయోధ్య అక్షింతలు వితరణ, అన్నప్రసాదాన్ని స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 22/1/2024 సోమవారం రోజున అయోధ్యలో రాముని యొక్క మందిరాన్ని ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్నటువంటి క్రమంలో మన సూళ్లూరుపేటలో బ్రాహ్మణ వీధి నందు శ్రీ సీతారాముల దేవస్థానం నందు ఉదయం 9 గంటల నుంచి గణపతి పూజ, కలశ స్థాపన కార్యక్రమాలు ఉంటాయి. తదనంతరం లక్ష తులసి పూజ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. తదనంతరం మహిళలు మిగతా సభ్యులందరూ కూడా రాముని యొక్క భక్తి పాటలతోటి కోలాట కార్యక్రమాల్లో పాల్గొంటారు. తదనంతరం స్వామివారి ప్రతిష్టా సమయానికి ఇక్కడ రాములు వారికి కలశ అభిషేకం అనేటువంటి జరుగుతుంది. దాన్నే కుంభ అభిషేకం అని అంటారు. ఆ కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరియు ప్రజలకు ఇచ్చేసిన భక్త బృందానికి అందరికీ కూడా అయోధ్య నుంచి తెప్పించినటువంటి అక్షంతల యొక్క వితరణ కార్యక్రమం కూడా జరగబడుతుంది. తదనంతరం వచ్చినటువంటి అశేష భక్త జనాలకందరికీ కూడా అన్నదాన ప్రసాదం కూడా వితరణ చేయబడుతుంది. కొన్ని ఆధ్యాత్మిక సంస్థలన్నీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఆ సంస్థలు విశ్వ హిందూ పరిషత్ వారు మరియు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, జై బజరంగ్ దళ్, శ్రీ వాసవి మహిళా సమాజం వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. కావున మహిళలందరూ, ప్రజలందరూ కూడా విరివిగా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా రాముని యొక్క భక్తిని విరివిగా చాటుకునే విధంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుచున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై Up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే రెండు ప్లాజో సెట్స్. 499 రూపాయలకే మూడు digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.